ఆవిడే సర్వదేవతా స్వరూపుడు. ఆవిడకి ఎవరు కావాలండి? ఉచ్ఛ్వాస నిశ్వాసం నుంచి సృష్టించారు. ఇది చెప్పాలంటే యోగంలో ప్రాణాయామ విద్యను తెలియజేస్తుంది. సంకేతం అండి. వరుస వరుసగా అంతా యోగ ధ్యాన ప్రక్రియ ఇక్కడ చూపిస్తున్నాడు. మొత్తానికి అమ్మవారి ఉచ్ఛ్వాస నిశ్వాసంలోంచి బోలెడంతమంది శక్తులు పుట్టారు. ఇదే సమయంలో మనం ఆలోచించవలసినది, ఒక్క శక్తి అనుకుంటున్నాం కానీ తన నుండి అనేక శక్తులను సృష్టించగలిగిన శక్తి అని తెలిసి నమస్కారం చేసుకోవాలి ఆ తల్లిని. అందుకే బహుసంఖ్యలో శక్తిసేనలు లెక్క కందనటువంటి వాళ్ళు వచ్చారండి. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత, అదే భావం ఇక్కడ. అసుర సంహారం కోసం ఉద్యుక్తమై వచ్చిన అమ్మవారి శక్తిసేనలు వీళ్ళందరూ ఎలా ఉన్నారంటే మళ్ళీ అనేక రకాల ఆయుధాలు పట్టుకున్నారు వాళ్ళందరూ కూడా. ఇటువైపు శక్తిగణములు, వాటికి నాయకురాలుగా అమ్మవారు, అటు అసుర గణములు, వాటికి నాయకురాలుగా మహిషాసురుడు. యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధోత్సాహంలో వచ్చిన శక్తులు ఏం చేస్తున్నారంటే ఆ శక్తిసేనలు చేసిన ధ్వనులు వ్యాపించిపోయండి. ఇవన్నీ యోగంలో నాదానుసంధానం అంటారు. దివ్యనాదములు, మంగళనాదములు. మంగళనాదాలు ఏం చేస్తాయంటే అసుర శక్తులను పోగొడతాయి. ఇప్పుడు ఆ మంగళనాదములు ఎక్కువ వినబడుతున్నాయి. ఆబాదయంత పటహాన్ గణాహ, అమ్మవారి నుంచి వచ్చిన కొన్ని గణములు పటహములు అనే వాద్యాలు మోగించాయి, మరికొన్ని శంఖాలు ఊదాయి, మరికొన్ని మృదంగాలు వాయించాయి. ఇలా ఒక్కొక్కరు రకరకాల మంగళవాద్యములు రోగిస్తూ ఉండగా ఋషులు విజయం కోసం స్తుతులు చేస్తున్నారండి. అంటే మంత్రాలు దేవతలకి బలాన్ని ఇస్తాయి. అందుకే ఎంత మంత్రపారాయణ జరిగితే అంతగా దేవశక్తులు అనుగ్రహిస్తూ ఉంటారు, వాళ్ళకి బలం పెరుగుతుంది. అది చెయ్యగలిగిన అధికారం సంస్కారం పొందినటువంటి వారికే ఉంటుంది కనుక అక్కడున్న మహర్షుల ఆ మంత్రాలను ఉచ్చరిస్తూ ఉంటే ఋషిభిస్తూయమానాస్తు జయం ప్రార్థ్య దివౌకస, వాళ్ళు స్తోత్రాలు చేస్తున్నారు. ఇప్పుడు అమ్మవారు తన ఆయుధాలతో యుద్ధం చేస్తున్నారు. యుద్ధం చాలా అద్భుతం అడుగడుగున. కానీ ఏం లాభం, అంత వివరంగా చెప్పుకోవడానికి సమయం ఏది మనకి? మొత్తానికి అనేక రకాల అసురుల్ని అమ్మవారి శక్తులు అమ్మవారు దునుమాడుతూ ఉంటే భయంకరమైన రాక్షసులు గుంపులు గుంపులుగా వస్తుంటే సింహం ఒక్కసారి జులు దులిపి వస్తుందండి. ఆ వస్తున్న సింహానికి నమస్కారం చేసుకోవాలి. ఏమనుకున్నారు, సింహం అంటే ఒక జంతువు కాదు. అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు ముందు సింహానికి నమస్కారం చేసుకుని వెళతాం. సింహం ఒక జంతువు కాదు, సింహం అనేక శక్తుల కలయిక. ఇదొక రహస్యం. అందుకే సింహవర్ణన వచ్చిన ప్రతిసారి నమస్కారం చేసుకోవాలి. సింహానికి ఒక ప్రత్యేక మంత్రం ఉందండి, భక్తి కలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. ఎందుకంటే సభల్లో బీజాక్షరాలు ప్రకటించకూడదు కనుక బీజాక్షర సహితమైన సింహమంత్రం శాస్త్రంలో ఉన్నా చెప్పట్లేదు. కానీ ఎవరైనా సరే అమ్మవారి సింహాన్ని నమస్కారం చేసుకోవచ్చు. నామమంత్రం అది చెప్పడం జరుగుతుంది. భక్తి కలిగి చేస్తే సింహం మనల్ని రక్షిస్తుంది. అది శ్రీ సింహాయ మహాబలాయ నమః, అంతే, ఇంకేమీ లేదు. శ్రీ సింహాయ మహాబలాయ నమః. అంతేకాదు ఒక శ్లోకం కూడా చెప్పారు.
సింహంస్త్వం హరిరూపోసి స్వయం విష్ణుర్న సంశయ పార్వత్యా వాహనస్త్వం హి అతస్త్వాం పూజయామ్యహం. ముందు అమ్మవారి పూజ చేసే ముందు సింహానికి పూజ చేయాలి, శివుడికి ముందు నందిలాగా. దీనికి సోమనంది అనే వ్యవహారం కూడా ఉన్నది. దీనికి ప్రత్యేక పూజ ఉందండి సింహానికి. ఈ సింహం సర్వదేవతామయమైనది. మంత్రశాస్త్రంలో సింహస్తుతి అని పెద్ద శ్లోకములు 4 ఉన్నాయి. ఆ 4 శ్లోకాలు అర్థం చెప్తే ఈ రోజంతా సింహంతోనే అయిపోతుంది. కానీ అంత ఉందని ఎందుకు చెప్పడం అంటే, ఆ సింహం పట్ల ఏదో వాహనం అని కాకుండా ఆ సింహానికి దండం పెడితే నీ కోరికలను తీర్చేస్తుంది. ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఏ కోరిక లేకుండా నమస్కరించి ఆనందంగా ఉండగలమండి. ఈ సింహ యొక్క స్వరూపాన్ని శాస్త్రాల్లో చాలా అద్భుతంగా వర్ణించారు. అది వ్యాఖ్యానం చెప్పకుండా శ్లోకాలు విందాం. ఈ శ్లోకాలు మంత్రస్వరూపాలు. గ్రీవాయాం మధుసూదనోస్య శిరసి శ్రీనీలకంఠస్థితః శ్రీదేవీ గిరిజాలలాట ఫలకే వక్షస్థలే శారదా షడ్వక్త్రో మణిబంధ సంధిషు తథా నాగాస్తు పార్శ్వస్థితాః కర్ణౌ యస్య తు చాస్వినౌ స భగవాన్ సింహో మమాస్త్విష్టదః. ఈ శ్లోకములన్నీ చివరికి సింహో మమాస్తు ఇష్టదః, ఈ సింహం నా కోరికలు తీర్చుగాక. ఇందులో సింహంలో ఏ ఏ శరీర భాగంలో ఏ ఏ దేవతలు ఉంటారో వర్ణించారండి. ఇలాంటి 5 శ్లోకాలు, 5 ఒక్క శ్లోకంలో చెప్పేసుకున్నాం చాలు. సింహో మమాస్త్విష్టదః ఇంత చేసి చివరికంటాడు, దేవ్యా వాహనమేవ రోగభయహృత్ సింహో మమాస్త్విష్టదః. దేవి యొక్క ఈ వాహనము నా యొక్క రోగాలని భయాలని పోగొట్టుగాక. ఇంత భక్తితో కానీ సింహానికి ఒక్కసారి నమస్కారం చేస్తే మన రోగాలు భయాలు పోగొడుతుంది. అమ్మవారు చేసిన యుద్ధంలో కొన్ని వందల శక్తిశాలతో సమానం ఒక్క సింహం, అది తెలుసుకోవాలి. ఆ సింహం ఇప్పుడు యుద్ధం చేస్తుందండి. ఎలా చేస్తుందంటే కదిలొచ్చింది ఒక్కసారి, అక్కడున్న రాక్షసుల గణాల మీదకు దుముకుంది సింహం ఒక్కసారి. ఆ దుముకుతూనే ఆ సింహం విజృంభిస్తూ ఉంటే రాక్షసులందరూ అలా తగలబడిపోతున్నారు. ఎలా అంటే వహ్నిస్తృణదారు మహాచయం, ఒక అగ్నిజ్వాల వచ్చి ఎండిన గడ్డి పరంపరని ఎలా తగలబెడుతుందో ఆ విధంగా రాక్షస సేనల్ని ఆ సింహం ప్రాణాలు తీస్తూ పెడుతున్నది ఇక్కడ. అంతేకాదు, ఆ సింహం చేసిన యుద్ధానికి మెచ్చి దేవతల అంతరిక్షం నుంచి పుష్పవృష్టి కురిపిస్తున్నారు. అటువంటి ఆ దివ్యసింహం నాదం చేస్తూ కొందరిని, జూలు విదిలించి మరికొందరిని, కోరలతో కొందరిని, గోళ్లతో కొందరిని, పంజా దెబ్బలతో కొందరిని సంహరిస్తూ విజృంభిస్తున్నది ఆ సింహము. ఆడ తర్వాత యుద్ధంలో అనేక మంది అసురులు, సేనాధ్యక్షులు అమ్మవారిపై వివిధ ఆయుధాలు వేస్తూ ఉన్నారు. వాటికి అమ్మవారు సమాధానం చెప్తూ ఉన్నారు. ఇక్కడ మొత్తం సప్తశతిలో గమనించవలసింది, అసురులు అమ్మవారిపై భయంకరమైన ఆయుధాలు వేస్తారు, అమ్మవారు వాళ్ళకి సమాధానం చెప్తుంది. చిత్రం ఏంటంటే ఒక్క ఆయుధం వల్ల కూడా అమ్మవారికి ఒక్క గాయం కూడా తగలదండి. అది గమనించవలసింది. మొత్తం యుద్ధం చేసినప్పుడు కొన్ని వీళ్ళకి కొన్ని వాళ్ళకి తగలాలి కదా, ఎంత కాదన్నా మొత్తం పరిశీలించండి, అమ్మవారిని ఒక్క ఆయుధం కూడా ఏమీ చేయలేకపోతుంది. ఏమిటి ఇందులో ఉన్న రహస్యం?
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచేయవన్ క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. ఆ శ్లోకం ఇందులో ఉంది. ఏ ఆత్మని అగ్ని తగలబెట్టలేదో, వాన తడపలేదో, వాయువు ఎండగట్టలేదో ఆత్మస్వరూపిణి అమ్మవారు. అది చెప్పడం దీనిలో ఉన్నటువంటి అర్థం. ఆత్మశక్తి ఆ జగన్మాత, ఆత్మశక్తిని ఏది నశింపజేయలేదు. అది సత్వగుణంకి మించి ఉంటుందండి ఆత్మశక్తి. ఎవడికి సత్వగుణం ఉంటుందో వాడు ఆత్మశక్తిని పొందగలడు, లేనివాడు పొందలేడు. రజోగుణ తమో గుణాలు మనలో ఉన్న ఆత్మశక్తిని పొందలేవు. సత్వగుణం పెరుగుతున్న కొద్దీ మనలో ఉన్న అఖండమైన ఆత్మశక్తిని మనం పొందగలం. ఆ ఆత్మశక్తియే దుర్గా. అది ఇక్కడ చూపించుతున్నారు. అందుకే ఎందరు ఇన్ని ఆయుధాలు వేస్తున్నా ఆత్మశక్తి ఏమీ కాలేదు. రజోగుణ తమో గుణాలు ఎంత పెచ్చు పెరిగినా జీవుడు మనస్సు క్షోభపడాలేమో తప్ప ఆత్మకి దెబ్బ తగలదండి. అది ఇందులో చూపించడం, అది రహస్యమైన అంశం. మొత్తానుగా జగన్మాత హతే తస్మిన్ మహావీర్యే మహిష్య చమూపతౌ, అనేక అసురసేనలు దెబ్బ తగులుతుంటే చామరుడు అనబడుకు రాక్షసుడు వచ్చాడు, అమ్మవారి చేత దెబ్బతిన్నాడు. అలాగే కరాళుడు, ఉద్ధతుడు, భాష్కలుడు, తామ్రుడు మొదలైన వారు కూడా అమ్మవారి ఆయుధాల దెబ్బలకు సంహరింపబడ్డారు వరుసగా. ఆ తర్వాత మహాకోపం వచ్చింది ఎవడికి? మహిషాసురుడికి. వాడు తన సైన్యమంతా ఇలా నాశనం అయిపోతుంటే చూసి తట్టుకోలేక ఒక్కసారి వాడు అసలు రూపం పూర్తిగా ధరించాడండి. ఏమిటి అసలు రూపం? దున్నపోతు రూపం. అది విజృంభించింది ఒక్కసారి, కొమ్ములు విసురుతూ వస్తున్నాడు వాడు. అంతేకాదు వాడు ఆ డెక్కల్ని భూమి మీద రాస్తున్నట్టు ఒక్కసారి. ఏం వర్ణించారండి వ్యాసుడు యుద్ధాన్ని, అంత గొప్పగా వర్ణించారంటే హాలీవుడ్ డైరెక్టర్ కూడా పనికిరాడు మా వ్యాసుడి దగ్గర. ఆ విధంగా సోపి కోపన్ మహావ్రియ క్షురక్షుణ్ణ మహీతల శృంగాభ్యాం పర్వతానుచ్చాం చిక్షేపచ ననాదచ. ఆ కాలి గిట్ట డెక్కలతో రాస్తున్నాడు. ఆ రాస్తుంటే దుమ్ము పైకి లేస్తుంది. ఆ తర్వాత కొమ్ములతో రాస్తున్నట్ట, ఆ కొమ్ముల మధ్య భాగంతో దురద పుట్టినట్టుగా నేలకు రాస్తున్నాడు. అక్కడ కొండలుంటే ఆ కొండలను కొమ్ములతో ఎత్తి విసురుతున్నట్ట. అంటే ఎంత భయంకరమైన మహిషమో చూడండి ఇక్కడ. అంతేకాదు భయంకరంగా గర్జనలు చేస్తున్నాడు. దానికి తోడు ఆ తోకతో కొన్ని కొడుతున్నాడు, మొత్తాన్ని ఒక కంపనం చేస్తున్నాడు ఆయన. అంత భీకరంగా తిన్నగా వస్తూ ఆ సింహం మీదకి వెళ్ళేట్టు మండిపడుతూ ఆ సింహం మీదకి వస్తూ ఉండడం అమ్మవారు చూశారు. చూసి ఒక తన చేతిలో ఉన్న పాశం విసిరి కట్టారు వాడిని. ఆ పాశం విసిరేటప్పటికల్లా మరి దున్నపోతు మీదకి పాశం విసురుతారు. ఆ పాశం తగిలే లోపల వెంటనే వాడు రూపం మార్చేశాడు. అంటే వాడు కామరూపైనటువంటి రాక్షసుడు, వ్యాఘ్ర రూపం ధరించాడు, పెద్ద పులి. వెంటనే తల్లి ఆ పాశంతో పులిని కూడా బంధించిపోయింది. వెంటనే ఖడ్గమృగమయ్యాడు వాడు. వెంటనే దానితో బంధించబోతే పాశంతో వరాహ రూపం ధరించాడు. మళ్ళీ బంధించబోతే సింహరూపం ధరించాడు. ఆ తర్వాత కత్తి పట్టిన పురుష రూపం ధరించాడు. దాన్ని కూడా అమ్మవారు గట్టిగా లాగింది. లాగిన వెంటనే ఏనుగు రూపం ధరించాడు. ఏనుగు రూపం ధరించి సింహం దగ్గరికి వెళ్ళి తొండంతో చుట్టేద్దామని ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు అమ్మ కత్తితో తొండాన్ని నరికిందిట.
అప్పుడు మళ్ళీ మహిష రూపం ధరించాడు. చూసారండి, మహిషుడు ఎన్ని రూపాలు ధరించాడు ఇప్పటికీ? 6 రూపాలు ధరించాడు. మీరు పరిశీలించితే మహిష రూపంతో కలిపితే 7, 7 రూపాలు. ఏమిటి ఇందులో ఉన్న ఆంతర్యం? ఒక్క జంతువు ఇన్ని జంతువులయ్యిందా? అర్థమైందా? జంతు ప్రవృత్తి, అసుర ప్రవృత్తి, ఇది తెలుసుకోవాల్సినది. జంతు ప్రవృత్తులు ఉంటాయి. సిగ్గు లజ్జ బిడియం విడిచిపెట్టి అప్పుడప్పుడు మన నుంచి జంతువులు బయటకు వస్తుంటారు. బుసకొట్టే సర్పం మనలో ఉంటుంది, వంచించే తోడేలు మనలోనే ఉంటుంది, దుమికే పులి మనలోనే ఉంటుంది, మదించిన ఏనుగు మనలో ఉంటుంది. కానీ జంతువులు ఎక్కడో లేవు, కావలసినవన్నీ ఇక్కడ ఉన్నాయి. దాని అంతటికి మూలం కరడుగట్టిన రజోగుణ తమోగుణాలు. అందుకే మహిషం నుంచి ఎన్ని జంతువులు వచ్చాయంటే రజోగుణ తమోగుణాల వల్ల ఏర్పడ్డ పశు ప్రవృత్తులు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఈ పశు ప్రవృత్తులు ఎన్ని రూపాలతో వచ్చినా అమ్మ కంట్రోల్లో పెడుతుంది చూడండి. ఆఖరికి ఇంకా వాడు ఇన్ని జంతువులు వేషం వేయలేక అసలు జంతువులకి అయిపోయాడు వాడికి. అయ్యి మళ్ళీ కోపంగా విజృంభించి వస్తున్నాడు. అప్పుడు అమ్మవారు వాడు మహిషమైపోయి అంత దూరానికి వెళ్ళి అక్కడ నుంచి వేగంగా వస్తున్నాడు. ఎందుకంటే వాటి లక్షణాలు అలా ఉంటాయి. ఆ దూరంకి వెళ్ళి వేగంగా వస్తున్నాడు. వాడు వస్తున్న వేగాన్ని అమ్మవారు చూసి తన చేతిలో పాత్ర ఉంది కదా, సుధాపాత్ర, ఇందాక చెప్పుకున్నాం. తతక్రుద్ధా జగన్మాత చండికా పానముత్తమం పపౌ పునః పునశ్చైవ జహాసా అరుణలోచన. ఆ చేతిలో పాత్ర పట్టుకున్నారు కదా, కుబేరుడిచ్చింది, అది తాగుతున్నారు. వాడు విజృంభించి వస్తూ ఉంటే వాడు ప్రశాంతంగా తాగుతోందండి. అవతల కొట్టడానికి దుర్మార్గుడు వస్తుంటే టీ తాగి నీ పని చెప్తా అన్నట్టు ఆ చేతిలో ఆ పాత్ర పట్టుకుని ఆవిడ తాగుతోంది. ఆ తాగుతూ ఉంటే అసలే అరుణ కదా అమ్మ, కోపంతో కళ్ళు మరింత ఎర్రబడ్డాయట ఆ తల్లికి. ఎర్రబడి చూస్తోంది. గర్జ గర్జ క్షణం మూఢా మధుయావత్ పిబామ్యహం మయాత్వయి హతేత్రైవ గర్జిష్యత్యాసు దేవత. గర్జించు గర్జించు, ఇంకెంతసేపు నీ గర్జన, నేను ఇది తాగే వరకే, నేను ఆఖరి సిప్ చేశాక ఇంకా నీ గర్జన లాగిపోతాయి, దేవతల జయ జయధ్వానాల గర్జనలే ఉంటాయి అందట అమ్మవారు ఇక్కడ అని ఒక్కసారి పానం పూర్తి చేసిందండి. వాడి దగ్గరికి వచ్చాడు. దగ్గరికి రాగానే అమ్మవారు ఒక్కసారి ఆకాశంలోకి ఎగిరారు. ఎగిరి అక్కడి నుంచి దుమికారట. ఆ దుమకడం ఎలా దుమికారంటే దుముకుతూనే పాదాలు ఆ దున్నపోతు మీద పెట్టి నేలకి తొక్కి నిలబడ్డారండి అమ్మవారు ఒక్కసారి. ఆ మహిషుణ్ణి తన పాదాలతో తొక్కి నిలబడింది ఆ తల్లి. ఏవముక్త్వా సముత్పత్య సారూఢా తం మహాసురం పాదేన ఆక్రమ్య, పాదంతో తొక్కిపట్టి వాడు తలెత్తే లోపల కంఠేన శూలైన మతాడయత్, తన చేతిలో ఉన్న త్రిశూలం తీసి వాడి కంఠాన్ని గుచ్చి అమ్మవారు నిలబడ్డారు అక్కడ. తతస్సోపి పదాక్రాంతస్తయా నిజముఖాత్తదా అర్ధనిష్క్రాంత ఏవాసీ దేవ్యా వీర్యేణ సంవృత.
వాడికి వెంటనే ఆవిడ కంఠం మీద త్రిశూలం పెట్టు నొక్కగానే వాడి కంఠం పైభాగం నుంచి పురుషుడు ఒకడు వస్తున్నట్ట. దున్నపోతు ముఖంలోంచి పురుష రూపం ధరించి ఖడ్గం డాలు పట్టుకొస్తున్నాడు ఇటు నుంచి. వెంటనే అమ్మ చేతులు ఇంకో చేతిలో కత్తి ఉంది కదా, ఒక రెండు చేతులతో త్రిశూలం పెట్టి కంఠం నొక్కేసింది. ఇప్పుడు వాడు ఆ కంఠభాగం పైనుంచి మనుష్య రూపం ధరించి అర్ధనిష్క్రాంత ఏవాసవు యుధ్యమానో మహాసుర, సగం పురుష రూపంతో వస్తూ ఉంటే వెంటనే తల్లి తయా మహాసినాదేవ్యా శిరశ్చిత్వా నిపాతిత, ఈ చేతులు ఖడ్గం పట్టుకుంది. ఆ ఖడ్గంతో వాడు లేస్తున్న శిరస్సుని ఖండించింది ఒక్కసారి ఇక్కడ. ఈ విధంగా పాదంతో శరీరాన్ని తొక్కుపెట్టి కంఠంలో శూలం నొక్కిపెట్టి వచ్చినటువంటి ఆ రాక్షస శిరస్సుని కత్తితో తెగ నరికి అమ్మవారు నిలబడగానే దేవతలు జయ జయధ్వానాలు పలుకుతూ మహిషాసుర సంహారం చేసినందుకు అమ్మవారిపై కుసుమవృష్టి కురిపిస్తున్నారు. జై జగదంబా, జై జగదంబా, జై జగదంబా. తత హాహాకృతం సర్వం దైత్య సైన్యం ననాస తత్. మహిషాసుర సంహారం జరిగింది ఎప్పుడో దేవతలు ఆహాకారాలు చేశారు, దేవీ శక్తుల చేతుల్లో నాశనమైపోయారు. అప్పుడు అమ్మవారు ముందు చెప్పినట్లుగానే దేవతల ఆనందంతో గర్జనలు చేస్తున్నారు. ప్రహర్షంచ పరంజగ్ము సకలా దేవతాగణా తుష్టువుస్తాం సురాం దేవీం సహదివ్యైర్మహర్షిభిః ముముచు పుష్పవర్షాని దివి దేవా విమానగా జగుర్గంధర్వపతయః నరుతుశ్చాప్సరోగణా తతఃసుర్వా గణాః సర్వే తథా సురగణాః సర్వే దేవ్యా ఇంద్రపురోగమాః స్తుతిమారేభిరే కర్తుం నిహతే మహిషాసురే. దేవతలందరూ కలిసి అమ్మవారికి అర్చనలు చేశారు. పుష్పాలతో, గంధాలతో శీతలమైన పూజలు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పణ చేసి గంధర్వులు అప్సరసులు మొదలైన వారు గానాలతో, నృత్యాలతో, ఋషులు స్తోత్రాలతో, సూక్తాలతో, దేవతల జయ జయ నాదాలతో అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం దేవతలందరూ కలిసి అమ్మవారిని స్తోత్రం చేయబోతూ ఉన్నారు. తర్వాత అధ్యాయం ప్రారంభమవుతోంది. ఈ స్తోత్రం అత్యంత మహిమాన్వితం. మొత్తం దేవీ సప్తశతిలో ఈ స్తోత్రం ఒక్కటైనా పారాయణ చేయండి అంటారండి. అంత అత్యద్భుతమైన మహాస్తోత్రం ప్రారంభమవుతున్నది. దీన్నే మహిషాంతకరీ సూక్తము అని అంటారు. అపరాజిత సూక్తం అని కూడా దీనికి మరొక పేరున్నది. అపరాజిత అంటే పరాజయము లేని తల్లి. ఈ సూక్తంలో మొత్తం దేవీ తత్వం ఉంది. ముఖ్యంగా దుర్గాతత్వం ఇందులో చెప్పబడుతుంది. ఆగ్రహం ఏంటి, అసురుల్ని సంహరించడం ఏమిటి, ఏమిటి ఆ దివ్యతత్వం ఇందులో ఉందండి. అంతేకాదు ఇందులో లేనిది లేదు. అసలు అమ్మవారంటే ఏమిటో సంపూర్ణమైనటువంటి తత్వం ఇందులో ఆవిష్కరింపబడుతూ ఉంటుంది. పైగా దేవతలు చేశారు అటువంటి దివ్య స్తోత్రం. పెద్దలు చెప్తారు, ఈ స్తోత్రానికి ముందు మొకటంగా చదవలసిన ఒక వేద మంత్రం ఉంది, అది చదువుకుని మనం వెళ్ళిపోదాం. తాం దుర్గాం దుర్గమాం దేవీం దురాచార విఘాతినీం నమామి భవభీతోహం సంసారార్ణవతారిణీం.
ఈ దేవి అథర్వశీర్షంలోని మంత్రం, దాన్ని ఇక్కడ చూపించారు. ఇప్పుడు ప్రారంభమవుతోంది. ఋషిరువాచ చెప్తూ ఉన్నాడు సుమేధ సురధునితో సమాప్తం. నాయనా, శక్రాదయ సురగణా నిహతేతి వీర్యే తస్మిన్ దురాత్మని సురారి బలే చ దేవ్యా తాం తుష్టువు ప్రణతి నమ్ర శిరోధరాం సా వాగ్భిప్రహర్ష పులకోద్గమ చారుదేహా. ఒక సంగీతం అండి దేవీ మహాత్మ్యం, ఒక అందమైన సంగీతం. భక్తుడు తాదాత్మ్యంతో ప్రేమగా కళ్ళ నీరు కార్చుతూ గొంతు బొంగురు పోయి ఒళ్ళు పులకిస్తూ ఉండగా పాడుకోవలసిన అద్భుతమైన సంగీతం, అనుభూతి ప్రధానమైన సంగీతం. అలాంటి సంగీతం దేవతలు పాడుతున్నారయ్యా అంటున్నాడు. ఎవరు? సుమేధ. తాం తుష్టువు ప్రణతి నమ్ర శిరోధరాంస. స్తోత్రం ఎలా చేయాలో నేర్చుకోండి. ప్రణతి నమ్ర శిరోధరాంస, అమ్మ ముందు నిలబడి రెండు చేతులు దోయలించి ఆ శిరస్సు, ఆ వీపు భాగం, భుజభాగాలు వంచి వాగ్భిహి అద్భుతమైన వాక్కులతో స్తోత్రం చేస్తున్నారు. ఎలాగంటే పులకోద్గమ ప్రహర్ష పులకోద్గమ చారుదేహాహ, ఆనందంతో పులకించిన శరీరము, బొంగురుబోయిన కంఠము, జలజలా ఆనందాశ్రులు రాలుతున్నటువంటి నేత్రములతో అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు. అనుభూతి ప్రధానమైన స్తోత్రం ఇది ఇక్కడ. అదే అండి అలా చేసే స్తోత్రం. అది ఊరికనే స్వరము రాగము పట్టి తొడలు పగలగొట్టే సంగీతం కాదు, హృదయం పొంగులు వారి భక్తితో కూడినటువంటి మాట సంగీతం. అలాంటి స్తుతి కావాలి. అదే వేదం యొక్క గానం, అదే దేవతల యొక్క గీతం ప్రారంభమవుతోంది. దేవ్యాయయా తతమిదం జగదాత్మశక్త్యా నిశ్శేష దేవగణశక్తి సమూహమూర్త్యా తామంబికాం అఖిల దేవ మహర్షి పూజ్యాం భక్త్యానతాస్మ విదధాస్తు శుభాని సా నః. దేవ్యాయయా తతమిదం, తతం అంటే వ్యాప్తం. ఏ తల్లి చేతి ఈ జగమంతా వ్యాపించబడిందో, ఏ తల్లి వ్యాపించడం చేతి జగత్ అనేది కనబడుతున్నదో, కనుక జగత్తు ఏ తల్లి యొక్క రూపమో ఆ తల్లికి మేము నమస్కరిస్తున్నాం. ఆ తల్లి నిశ్శేష దేవ గణ శక్తి సమూహ మూర్త్య, అత్యద్భుతమైన మాట. నిశ్శేష అంటే సమస్తము. ఏమిటా సమస్తము? సమస్త దేవగణముల యొక్క శక్తి యొక్క సమూహ రూపం అమ్మవారి ఇక్కడ. అటువంటి స్వరూపిణైన అంబికకు అఖిల దేవతల చేత ఋషుల చేత పూజింపబడుతున్న తల్లికి భక్త్యా నతాస్మ, భక్తితో నమస్కరిస్తున్నాం. ఆ తల్లి మాకు శుభములిచ్చుగాక. అంతేకాదు, యస్యా ప్రభావమతులం భగవాననంతో బ్రహ్మ హరశ్చ నహి వక్తుమలం బలంచ సా చండికా అఖిల జగత్పరిపాలనాయ నాశాయ చాసుర భయస్య మతిం కరోతు. ఏ తల్లి యొక్క మహిమని అనంతుడైనటువంటి నారాయణుడు, బ్రహ్మదేవుడు, శివుడు కూడా వర్ణించలేరో అటువంటి ఆ తల్లి లోకాల్ని రక్షించాలని, అసుర భయాన్ని పోగొట్టాలని అనుకోవాలి. అమ్మ అనుకోవాలటండి. దీన్ని బట్టి మనం అనుకుంటే జరగదు, అమ్మ అనుకోవాలి. అమ్మ అనుకునేలా మనం అనుకోవాలి.
అమ్మ అనుకునేటట్టు మనం ప్రార్థించాలి. తన్మే మనస్శివ సంకల్పమస్తు. అమ్మ ఈశ్వర సంకల్ప శక్తి. ఆవిడ అనుకుంటే జరుగుతుంది, మనం అనుకుంటే జరగదు. అందుకు అనుకోవమ్మా అని మనం అనుకుని ప్రార్థించాలి ఆ తల్లిని. అందుకే వీళ్ళు ఏమంటున్నారు, చండిక అఖిల జగత్ పరిపాలనాయ అసురభయస్య నాశాయ మతిం కరోతు. ఆవిడ అలా సంకల్పించుగాక. అసలు అమ్మవారు ఎవరు? యా శ్రీ స్వయం సుకృతినాం భవనేషు అలక్ష్మీ పాపాత్మనాం. అత్యద్భుతమైన స్తోత్రం అండి. అమ్మవారు అన్ని చోట్ల ఉన్నారు, ఆవిడ మహాలక్ష్మి. అరే మరికొందరు ఇళ్లలో దరిద్రము జ్యేష్ఠాదేవి ఉంది, మరి మహాలక్ష్మి అయితే అన్ని ఇళ్లలో ఉండాలి కదా అంటే, నాయనా అక్కడున్న జ్యేష్ఠాదేవి దరిద్రం కూడా అమ్మవారి స్వరూపమే. పాపాత్ముల ఇంటిలో దరిద్ర రూపంలో ఉంటుంది, పుణ్యాత్ముల ఇంటిలో ఐశ్వర్య రూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారము. పగలు తల్లే రాత్రి తల్లే, వాడి వాడి కర్మలను అనుసరించి ఆయా ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇది ఎలా చూడాలో ప్రపంచాన్ని చూపిస్తున్నాడు. అంతేకాదు, ఆ తల్లే సామాన్యం కాదండి. కృతధియాం హృదయేషు బుద్ధి. ఆహా, జ్ఞానుల హృదయంలో ఏ తల్లి జ్ఞానరూపంగా ఉందో ఆ తల్లికి నమస్కారం. సత్పురుషుల హృదయంలో శ్రద్ధారూపంగా ఉన్న అమ్మవారికి నమస్కారం. The positive side and negative side. సత్పురుషుల హృదయంలో శ్రద్ధ అమ్మవారి రూపం, దీన్ని విభూతి అంటారు. శాస్త్ర విశ్వాసం. శ్రద్ధ అనగా శాస్త్రాలపై గురువాక్యంపై నమ్మకాన్ని శ్రద్ధ అంటారు. నిజంగా గురువు చెప్పాడన్న మాట మీద నమ్మకం, శాస్త్రం చెప్పిందని నమ్మితే దాన్ని శ్రద్ధ అంటారు. ఆ శ్రద్ధగాని ఉంటే దేవత నీకోసం వస్తుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ లేదు అంటే అమ్మవారు ఆ రూపంలో లేరని. శ్రద్ధ అమ్మవారి స్వరూపం అండి. అందుకే కొంతమందికి స్తోత్రాలు చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ నమ్మకం ఉండదు. లలితాసహస్రం చదువుతుంటారు, భయపడిపోతుంటారు. అయ్యా అమ్మని అంత చదివే మనకు భయం ఏంటని ఉండదండి. లేదండి, తప్పకుండా అమ్మని చదివారు కదా, అమ్మ అనుగ్రహిస్తుందండి అంటే అలా చెప్తారు, కానీ అలా ఉండదండి. మరి ఎందుకు చదివో అది మానరు. అంటే శ్రద్ధ లేకుండానే సాధనలు చేస్తారు. అందుకే 1,00,000 మంది సాధనలు చేస్తే ఒకరో ఇద్దరో శ్రద్ధతో చేస్తారు, వాళ్ళకి మాత్రమే పూర్ణ ఫలం లభిస్తుంది. మిగిలిన వాళ్ళకి రావట్లే. అందుకని శ్రద్ధ పెంచుకోవాలి. పెంచుకున్నా రావట్లేదండి, నాకు తెలుసు గురువుగారిని భక్తిగా చూడాలని, శాస్త్రాలు నమ్మాలి, కానీ నమ్మకం రావట్లేదంటాడు. కానీ సిన్సియర్గా ఒప్పుకున్నాడు దినయ్యం. ఆ శ్రద్ధనిమ్మని అమ్మవారిని ఒక్కసారి ప్రార్థన చేయండి. కానీ శ్రద్ధ అమ్మవారి అయితే సత్పురుషులకి సహజంగా శ్రద్ధ ఉంటుంది, అసత్పురుషులకి చెప్పినా కలగదు. వాళ్ళు గురువుల దగ్గర తిరుగుతారు, మంత్రాలు చేస్తారు, స్తోత్రాలు చేస్తారు, కానీ గురువు మీద నమ్మకం ఉండదు, శాస్త్రం మీద నమ్మకం ఉండదు. ఎందుకంటే దురదృష్టం, ఏం చేస్తాం? అసత్పురుషులకి శ్రద్ధ ఉండదు, సత్పురుషులకి శ్రద్ధ ఉంటుంది. కనుక సత్పురుషుల హృదయంలో శ్రద్ధారూపంతో ఉన్న అమ్మవారికి నమస్కారం. ఇదన్నీ నేను అనలేదండి, ఇక్కడ ఇస్తున్నాడు. శ్రద్ధాసతాం కులజన ప్రభవస్య లజ్జా. ఉత్తమ సంస్కారంతో పుట్టిన వారికి లజ్జారూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారం. అంటే ఎవరిలో మంచి సంస్కారాలు ఉంటాయి వారిలో లజ్జ ఉంటుందండి. లజ్జ అంటే బిడియం, ఒదుగుదల, ఒద్దిక. ఈ మాటలు విన్నారు ఎప్పుడైనా? తెలుగు మాటలు కదా, కష్టం. ఇప్పుడు భాష లేదు, లజ్జ లేదు, వచ్చింది బాధ అది. ఆ సిగ్గరితనము, ఆ బిడియము, ఆ లజ్జ కులజన ప్రభవస్య, ఉత్తమమైనటువంటి పుట్టుకలు ఎవరికైతే ఉంటాయో వారిలో లజ్జారూపంగా ఉంటుంది అమ్మవారు. సత్పురుషుల హృదయంలో శ్రద్ధారూపంగా ఉంటుంది. పుణ్యాత్ముల ఇళ్లల్లో లక్ష్మీ రూపంగా ఉంటుంది. పాపాత్ముల ఇళ్లల్లో జ్యేష్ఠాదేవిగా ఉంటుంది. అటువంటి తల్లికి నమస్కారము. అమ్మా నిన్ను నమస్కరిస్తున్నాం. పరిపాలయ దేవి విశ్వం. దేవతలు కదా ఇలా కోరుకుంటారు, ప్రపంచం బాగా చూడమ్మా, మనల్ని ఎంత కూర్చోపెట్టినా ఈ కోరిక కోరం.